గతంలో పెండింగ్ లో ఉన్న నాలుగైదు విడతల రుణమాఫీలు చేసి తెలంగాణ తరహాలో రెండు లక్షల వరకు రైతుల రుణాలను మాఫీ చేయాలి. నకిలీ విత్తనాలకు అడ్డాగా మారిన ఆంధ్రప్రదేశ్. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ముప్పై వరకు మదనపల్లెలో రైతు సంఘం రాష్ట్ర స్థాయి సమ్మేళనాలు. జి ఈశ్వరయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. పద్నాలుగు ఎన్నికల హామీలో భాగమైన నాలుగు ఐదు విడతల రుణమాఫీ పెండింగ్ బకాయిలు చెల్లించి తెలంగాణ తరహాలో రెండు లక్షల వరకు రుణమాఫీ అమలు చేయాలని సోమవారం స్థానిక ఎద్దుల ఈశ్వరెడ్డి హాల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు కోటయ్య కమిటీ సిఫార్సుల మేరకు ఒక లక్ష యాభై వేల వరకు రుణాలను మాఫీ చేస్తామని, యాభై వేల వరకు మూడు దశలుగా రుణాలను మాఫీ చేసి యాభై వేలకు పైబడిన రుణాలను నాలుగైదు విడతలలో రుణమాఫీ చేస్తామని బాండ్లు ఇవ్వగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం జరిగిందని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన నాలుగో విడత ఐదో విడత బాండ్లను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోనందున రైతులు అప్పుల పాలయ్యారని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినందున నాలుగో విడత ఐదో విడతలో మిగిలిపోయిన బ్యాంకు రుణాలను తక్షణమే మాఫీ చేయాలని కోరారు. రైతులు వేసిన పంటలు చేతికి రాక అతివృష్టితో లేదా అనావృష్టితో అప్పులు పాలయ్యారని, తెలంగాణ ప్రభుత్వం చేసిన తరహాలో రెండు లక్షల వరకు షరతులు లేని రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
నాలుగు ఐదు విడతలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేయకుండా దాన్ని ఆపి పెట్టారు. దాని ఫలితంగా దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకు చెల్లించాల్సినటువంటి బాండ్లు తీసుకొని ఇవ్వకుండా ఉన్నటువంటివి రుణాలు ఉన్నాయి. తక్షణం ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గతంలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీ మేరకు నాలుగు ఐదు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉంది. వేసినటువంటి పంటలకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేక అవస్థలు పడుతున్నటువంటి నేపథ్యంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారము రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికంతా కూడా వ్యవసాయ రుణాలు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో కూడా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి ప్రకటించి అది పూర్తి స్థాయిలో రద్దు కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఒక కోటి యాభై ఆరు సారీ ఒక లక్ష యాభై ఆరు వేల మంది కౌలు రైతులు కౌలుకు తీసుకొని చేసే వ్యవసాయం గిట్టుబాటు రాక చాలా తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు. అదేవిధంగా డెబ్బై ఆరు లక్షల మంది రైతులు ఈరోజు సాగుదారులుగా ఉన్నారు. రమారమి కోటి మంది రైతులు ఉంటే అందులో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది చిన్నకారు సన్నకారు రైతాంగం ఉంది. కాబట్టి అలాంటి రైతులు చాలా పెద్ద ఎత్తున అప్పులు చేసి చేసినటువంటి అప్పులు తీర్చలేక, వ్యవసాయంలో గిట్టుబాటు లేక అప్పుల్లో మునిగి అప్పుల్లో తేలుతా ఉన్నారు. అలాంటి వారందరికీ ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణలో నిన్ననే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఒక అంచనా ప్రకారం కనీసం రైతులు ఐదు ఎకరాలు ఆరు ఎకరాల లోపున్నటువంటి వాళ్ళు ముప్పై ఐదు లక్షల మంది ఉంటారని చెప్పేసి ఒకవైపున వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి నిపుణుల లెక్కలు ప్రకటించినటువంటి మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో వారికి కూడా తెలంగాణ ప్రభుత్వం లాగా ఈ రాష్ట్రంలో కూడా రుణాలు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమ్మేళనాలు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక తారీఖుల్లో జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో అది కౌలు రైతులు కానీ, మామిడి రైతులు, అదేవిధంగా పసుపు, ఉల్లి, హార్టికల్చర్ పంటలకు సంబంధించినటువంటి జీడి మామిడి అన్ని రకాల రైతాంగ సమస్యలపైన చర్చించడానికి అది వేదిక కాబోతా ఉంది. ఈ రైతు సమ్మేళనాలకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మాజీ మంత్రులు ఎస్కేఎం కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ ఐపీఎస్ ఆఫీసర్ జేడి లక్ష్మీనారాయణ గారు, రావుల వెంకయ్య గారు వీరందరూ కూడా హాజరవుతా ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా తక్షణం ఈ చర్యలు తీసుకోవడంలో రాష్ట్రంలో మరొకటి ఇటీవల కాలంలో రెగ్యులర్ గా పత్రికల్లో వస్తా ఉన్నాయి వార్తలు, గుంటూరులో నకిలీ ఇత్తనాలు పట్టుబడ్డాయని, అదేవిధంగా పక్కన నంద్యాల జిల్లాలో నకిలీ ఇత్తనాలు తయారు చేస్తున్నారని చెప్పి, మరొక చోట నకిలీ ఇత్తనాలు బయటపడ్డాయని చెప్పేసి, ఒక్క మాటలో చెప్పాలంటే గత ఐదు సంవత్సరాల కాలంగా రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున నకిలీ ఇత్తనాలు కంపెనీలన్నీ కూడా తయారు చేసి రైతాంగాన్ని వెన్ను విరిచేటువంటి పద్ధతిలో తయారవుతున్న నేపథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ నకిలీ విత్తనాలకు ఒక హబ్బుగా మారినటువంటి నేపథ్యంలో తక్షణం నకిలీ విత్తనాలను అరికట్టి రైతాంగాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.